ఇవాళ జూబ్లీ హిల్స్లో ఉండే ప్రతి మహిళ ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేస్తుంది. మీకు ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఇస్తే ఆటో వాళ్ళని మీ మీద పంచాయతీకి తోలేడు. ఆటోలో తిరిగిండ్రు బిల్లా రంగాలు. ఆడవాళ్లకు ఉచితంగా బస్సులో పోతే ఆటో వాళ్ళకు అన్యాయం జరిగింది. వాళ్ళని ఆదుకోమంటే నాకు అభ్యంతరం లేదు. ఆటో సోదరులకు కూడా మంచి మంచి జరుగుతుంది, మంచి చేస్తాం. కానీ ఆడబిడ్డలకు ఆర్టీసీలో బస్సు బంద్ పెట్టుండ్రి, వాళ్ళని బస్సులో ఉచితంగా ఓనియొద్దని అంటారు. నేను అడగదలుచుకున్న మా అక్క చెల్లెలు, 10 ఏళ్ళు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నాడు, ఎన్నడైనా మీకు బస్సులో ఉచితంగా దోలాలని ఆలోచన చేసిండు అక్క? ఎన్నడైనా చేసిరా? ఇవాళ ఎవరైనా ఒక్క రూపాయి అడుగుతుర్రా మిమ్మల్ని? అమ్మగారింటికి పోవాలన్నా బాజాబ్తో పోతున్నారు కదా, అమ్మవారిని దర్శించుకోవాలన్నా అల్కకు పోయి అల్కకు వస్తున్నారు కదా, బల్కంపేట ఎల్లమ్మకు పోవాలన్నా, భద్రాచలం రాముల వారిని దర్శించుకోవాలన్నా, యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దగ్గరకు పోవాలన్నా చిల్లి గవ్వ ఖర్చు లేకుండా పోయేస్తురా లేదా అక్క? దసరా పండుగ దీపావళి పండుగకు అందరు అమ్మగారింటికి పోయేస్తారు కదా, మరి ఆ దరిద్రుల కడుపు నొప్పి ఏందక్క? ఏంది వాళ్ళ బాధ, వాళ్ళ దుఃఖం ఏంది? మా ఆడబిడ్డలు సంతోషంగా ఉంటే చూసేవాడు లేరా?
రేవంత్ అన్న, మీకు ఒక విన్నపము, ఫ్రీ బస్సు తీసేయండి, మా ఆడవాళ్ళు ఇబ్బంది పెట్టొద్దు.
ఫ్రీ బస్ ఒకటి పెట్టారు కానీ అది పెట్టిన కాంచని మాకు లేడీస్కి వాల్యూ లేదు అసలు. లేడీస్కి అస్సలు వాల్యూ లేదు.
అంటే బస్సు ఆపట్లేదా?
బస్సు ఫ్రీ ఉంది, బస్సు ఆపట్లేదు అని చెప్పేసి అని ఆపట్లేదు కూడా ఒక్కో చోట. అప్పుడైతే ఎక్కడంటే అక్కడ ఆపుతుండే, ఇప్పుడు అసలు ఆపట్లేదు, ఎక్కదా కూడా ఉండట్లేదు. ఏమనంటే ఫ్రీ బస్సు మీకు అట్లా ఉంది ఇట్లా ఉంది, జెంట్స్ వాళ్ళు జెంట్స్ కూడా అంటారు మమ్మల్ని.
అయ్యా మేము ఫ్రీగా పెట్టొద్దు బస్సులు, మేము పైసలు ఇచ్చిపోతాం. ఎందుకు మాకు డ్రైవర్లు కండక్టర్ లేపి అడుగు సాగుతుంది మమ్మల్ని ఏమిటికి? మాకు ఏం చేసినా మేము? టికెట్ తీసుకో, టికెట్ తీసుకో, మమ్మల్ని ఎందుకు లేకపోతే కూర్చున్నారని ఆడాలి ఎందుకు? మాకంత ఇలువ లేకుంటున్నా బస్సు టికెట్ పేచు టికెట్ మాకేమద్దు, పిరవద్దు బస్సు. కొట్టుకొని వస్తున్నారు ఆడాళ్ళు. ఓళ్ళ మీద ఓళ్ళు పడుతురు. మగవాళ్ళు ఏమో ముగ్గురు నలుగురు ఉంటారు, మీ ఆడోళ్ళమే ఇంతమంది బస్సులా అంటుండు కండక్టర్. దిగురు మీరు అని దింపేస్తుండు మమ్మల్ని. చేయబట్టి ఇట్లా మెడలు పట్టి నూకితే కింద పడుతుంది వాడ. ఏమిటికి మాకంత ఇలువ లేదుగా, తీసేయి టికెట్ తీసేయి, తీసేసి పిది టికెట్ ఏమద్దు మాకు వద్దు.
లాస్ట్ బస్సు మేము అందరం ఎట్లా పోతాం? మేము స్టూడెంట్స్ కాదా? బస్సు ఫ్రీ చేసి మమ్మల్ని పోకుండా చేస్తుర్రు. లాస్ట్ బస్సు మాకు కొత్త బస్సు కావాలి ఇప్పుడు, మాకు అవసరం లేదు. ఇప్పుడు బస్సు అయితే మేము ఎట్లా కనపడతాం?
ఏందండి ఈ బస్సుకు సస్తానం అని నేను చెప్తానా, ఇరికిరికి సస్తానం, అక్కడ ఒత్తిడి చేసి పెద్ద మనుషులను చచ్చిపోతున్నాం మేము. బంద్ చేయమంటున్నాము. నమస్తే సార్, బంద్ చేయి. కొడతావా మమ్మల్ని, కొడతావా చంపుతావా అన్న చంపుతున్నావుగా ఇరికిచ్చి.
ఫ్రీ బస్సు పెట్టింది తప్ప ఆయనదే, ఎవరిది కాదు. లోకం అడగలే నేను ఫ్రీ బస్సు పెట్టమని, అది ఒక్కటి చాలా పొరపాటు చేసిండు. మళ్ళా ఆడోళ్ళకి ఆడోళ్ళు, మొగోళ్ళు 10 రూపాయలు టికెట్ తీసుకొని మొగోళ్ళు పోతే మొగోళ్ళని కూర్చొని ఇస్తలేరు, ఆడోళ్ళే కూర్చొని ఆడోళ్ళ రాజ్యం చేసినాం, మొగోళ్ళ రాజ్యం చేయలే, ఆడోళ్ళ రాజ్యం చేసినాం. అది చాలా.